Hello guys, welcome to Souji small kitchen. Summer వచ్చేసిందండి, మామిడికాయలు కూడా వచ్చేసాయి. ఇక మామిడికాయలు వచ్చేసాయంటే మనం మామిడికాయ పులిహోర చేసుకోకుండా అయితే వదిలిపెట్టాం కదా! ఎందుకంటే మామిడికాయ పులిహోర అండి ఎంత టేస్ట్‌గా ఉంటది. పుల్ల పుల్లగా తింటుంటే అబ్బబ్బా! చెప్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మరి అంత రుచిగా ఉంటది. మరి ఆ మామిడికాయ పులిహోరను చేసుకోవాలంటే పెద్ద శ్రమ పడి చేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్‌తో టేస్ట్‌గా చేసేసుకోవచ్చండి. ఇలా మనం చేసుకున్న మామిడికాయ పులిహోరని ప్లేట్‌లో పెట్టుకొని ఇక తింటుంటే ఎంత బావుంటుందో ఒక్కసారి ఊహించుకోండి. కొత్తగా మామిడికాయ పులిహోర చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్ ప్రాసెస్‌లో చేయొచ్చండి. ఎప్పుడైనా మామిడికాయ పులిహోర చేస్తే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేసామనుకోండి, మామిడికాయ పులిహోర అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. మరి అంత టేస్ట్ అయిన మామిడికాయ పులిహోర చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది మామిడికాయ కదండీ! ఆ మామిడికాయ పైన పొట్టు తీసేసి మంచిగా ఇలా తురుముకోవాలండి. మనం పుల్లగా ఉన్న మామిడికాయ అయితే ఒక్క మామిడికాయతోని పులిహోర చేసుకున్నా సరిపోతది. కానీ పుల్లగా లేకుండా మంచిగా తియ్యగా ఉన్న మామిడికాయలైతే 2 మామిడికాయలు వేసుకుంటే పులిహోర అనేది చాలా బావుంటదండి. మనం మామిడికాయ రుచిని బట్టి మనం పులిహోర చేసుకోవాలండి. అంటే పులుపు, పులుపు లేకుండా ఉన్న మామిడికాయ ఈ 2 చూసుకొని మనం మామిడికాయ పులిహోరలో ఈ తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయని మనం పక్కకు పెట్టుకొని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవాలి. చిన్నపాటి మూకుడు గ్యాస్ మీద పెట్టి ఆయిల్ వేయండి. మనం హాఫ్ కేజీ రైస్ వండుకున్నాం అనుకోండి, కనీసం ఒక 100 గ్రాముల నుండి 200 గ్రాముల దాకా ఆయిల్ కంపల్సరీ పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే పులిహోర అనేది చాలా రుచిగా ఉంటది. మనం రోజు చేసుకొని తినం కదండి ఆయిల్ ఫుడ్, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదండి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. పప్పులు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, పులిహోర తింటుంటే పంటి కింద ఆ పప్పులు తలుగుతుంటే చాలా రుచిగా ఉంటాయండి. అందుకోసమే ఈ పప్పులని కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే పల్లీలు కూడా రుచికి తగ్గట్టు వేసుకోండి ఆయిల్. ఇలా పల్లీలు కూడా వేసిన తర్వాత బాగా ఆయిల్ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చిని మధ్యలో ఘాటు పెట్టి ఇలా ఆయిల్లో వేసుకోండి. పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టకుండా డైరెక్ట్ వేసామనుకోండి, మీద చిల్లి చిటపట అని చెప్పి మనకు చేతులు అనేవి కాలిపోతాయండి. మన ముఖం మీద కూడా చిల్లుతది. అందుకోసం మధ్యలో ఘాటు పెట్టి ఇలా ఆయిల్లో వేసి పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ వేయడం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటది. అందుకోసమే ఇంగువ ఉంటే వేసుకోండి. నా దగ్గర ఇంగువ లేదని చెప్పి నేనైతే స్కిప్ చేశాను. అలాగే కరివేపాకు ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదండి, ఆ మామిడికాయని వేసుకోండి. ఆ మామిడికాయ తురుమంతా కూడా ఇలా ఆయిల్లో వేసి మంచిగా కలుపుకొని పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు అనేది మనం డైరెక్ట్ అన్నానికి కలపకుండా ఇలా తాలింపులో వేస్తున్నాం కాబట్టి మనం అన్నానికి సరిపడా పసుపు కూడా వేసుకొని మంచిగా ఈ మామిడికాయ తురుము అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఈ మామిడికాయ తురుము అంతా కూడా ఆయిల్లో సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన మామిడికాయ తురుముని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి అందులో సాల్ట్ కూడా వేసి మంచిగా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అన్నాన్ని పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని ఒక బౌల్‌లోకి వేసుకొని ఇలా మొత్తం కూడా పొడి పొడిగా చేసుకోండి. అంటే ముద్దలా కాకుండా ఇలా విప్పినట్టు అన్నం మొత్తం కూడా మనం మంచిగా విప్పుకోవాలండి. అంటే పొడి పొడిగా ఇలా విప్పుకుంటే మనం అన్నం పులిహోర కలుపుకునేటప్పుడు మంచిగా కలుస్తదనమాట. వేడి వేడి అన్నాన్ని ఇలా పులిహోర కలుపుకునేటప్పుడు మనం చెయ్యి కాలకుండా ఉండాలంటే ఇలా స్పూన్‌తోని కలుపుకోవాలి. అన్నం చల్లారితే చేయితోని కూడా కలుపుకోవచ్చండి. పులిహోర చేయితోని కలిపితేనే చాలా రుచిగా ఉంటదండి. ఇలా మొత్తం అన్నం అంతా కూడా ఇలా పొడి పొడిగా వండుకుంటేనే మనకు పులిహోర చాలా బావుంటది. అందుకోసమే అన్నం ఇలా పొడి పొడిగా వండుకున్న తర్వాత ఇలా బౌల్‌లో వేసుకున్న అన్నంలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పులిహోర తాలింపు ఉంది కదా! అదేనండి మామిడికాయ పులిహోర తాలింపు అంతా కూడా అన్నంలో వేసి బాగా కలపండి. అందులోనే మనం తాలింపులోనే పసుపు, అలాగే ఉప్పు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఇప్పుడు అన్నంలో ఉప్పు, పసుపు వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనం తాలింపు ఒక్కటే డైరెక్ట్ వేసుకొని అన్నానికి మొత్తం కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఎంతో కమ్మని మన మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. మరి మీరు ట్రై చేయండి.